అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేబీఆర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి మోసపోవటానికి రెడీగా ఉన్నారా ఎందుకంటే మోసం చేయటానికి మీ ఇంటి పక్కనే కాసుకుని కూర్చొని ఉన్నారు కొంతమంది ప్రబుద్ధులు ముఖ్యంగా హైదరాబాద్లో అధిక వడ్డీలు ఆశ చూపించి వాళ్ళ డబ్బులు తీసుకుని కోట్ల రూపాయలతో ఉడాయించిన భాగవతం హైదరాబాద్లో వెలుగు చూసింది ముఖ్యంగా ఐదు వందల ముప్పై ఏడు మంది నుంచి రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసింది ఒక ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా లభోదిబోమంటున్నారు స్టేషన్లకు వచ్చి వాళ్ళ బాధను మొరపెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది హైకోర్టు అడ్వకేట్స్ దగ్గరకు వచ్చి తమ బాధను చెప్పుకుంటున్నారు వాళ్ళు ఏ విధంగా అయినా సరే మా డబ్బులు మాకు ఇప్పించండి సో వాళ్ళ కఠినంగా శిక్షించండి అంటూ వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది ప్రస్తుతం హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు మనకి లైవ్ కౌలో జాయిన్ అయ్యారు వారి దగ్గర కూడా చాలా మంది బాధితులు వారిని అప్రోచ్ అయ్యి వాళ్ళు బాధలు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది అదేవిధంగా స్టూడియోలో కూడా ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ దేవర సంహిత్ గారు అసలు ఏం జరిగిందో ఈ ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ ఆగడాలకు సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మిస్ కాకుండా చూడండి ఎందుకంటే మనం కూడా ఏదో ఒక క్షణంలో అధిక వడ్డీ వస్తుందని చెప్పి ఆశపడి మోసపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఇట్లా అధిక వడ్డీలు ఇస్తున్నారు కదా అని చెప్పి మనం డబ్బులు పెడితే గనక మొత్తం మోసపోయే పరిస్థితి కనిపిస్తుంది సో డెఫినెట్ గా ఈ వీడియోలో అంటే ఈ ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ ఏం చేసింది ఎట్లా నమ్మించింది ఎట్లా వసూలు చేసింది దీని వెనకాల ఉన్నట్టు కథ ఏంటి పూర్తిగా సమాచారం మీకు అందిస్తాం ఎస్ దేవర సంహిత శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ వీళ్ళు ఎన్ని రోజులుగా ఇట్లా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు ఏం చెప్పేవాళ్ళు ఈ కథంతా ఏంటి మీ దగ్గరకు అప్పుడు ఏం చెప్పారు మీకు శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ ఇది వీళ్ళు చిట్ ఫండ్స్ కంపెనీ ఒక చిట్ ఫండ్స్ నడిపించే వాళ్ళు జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మేము అధిక వడ్డీ ఇస్తాము సిక్స్టీన్ పర్సెంట్ పర్యానం ఇస్తాము ట్వెల్వ్ పర్సెంట్ పర్యానం ఇస్తాము అని చెప్పి వాళ్ళని వాళ్ళకి ఆ మోజు చూపించి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి లక్షలు లక్షల కొద్ది కోట్ల కొద్ది వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు ఈ రోజున పరారైన పరిస్థితి మాత్రం మనకుంది మొదటిగా ఈ శ్రీ ప్రియాంక చిట్ ఫండ్స్ నడిపించేది ఈ ఎంటర్ప్రైజెస్ నడిపించేది ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మోర్ దెన్ హండ్రెడ్ పీపుల్ ని నమ్మించి వీళ్ళు ఇప్పుడు పరారయ్యారు ఈ ఫ్యామిలీలో ముఖ్యంగా ఈ ఆ ముగ్గురులో మిస్టర్ నేతాజీ మేకా నేతాజీ మిస్టర్ మేకా హర్ష అండ్ వాణిబాల ఇందులో ఈ తండ్రి కొడుకులు మాత్రం ఈ ప్రియాంక చెట్ ఫండ్స్ నడిపించుకుంటూ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ నడిపించుకుంటూ వాళ్ళ ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయి టీఎస్ క్యాబ్ లో పనిచేస్తున్న ఆవిడ చాలా పై స్థాయిలో ఉన్న ఆవిడ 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 ఈ బ్యాంక్ లో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ వడ్డీ ఎక్కువ ఇస్తాము అని చెప్పి మా ఆయన ఇలా చేస్తున్నారు నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఇలా ఎక్కువ వడ్డీ ఇస్తాడు మాకు ఆ ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఈ ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఈ బిజినెస్ ఉంది ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి ఈజీగా నమ్మేశారు కాదు ఇక గవర్నమెంట్ జాబ్ బ్యాంకు లో పని చేస్తున్నారు కాబట్టి మనం చాలా సేఫ్గా మన డబ్బులు ఉంటే అని చెప్పి వాళ్ళు భరోసా కలిపినట్టున్నారు అట్లా వాళ్ళ ఆవిడ కూడా ఈ బ్యాంక్ ఎంప్లాయిస్ లో ఎంత నమ్మకం కలిగించిందంటే ఆవిడ మోర్ దెన్ థర్టీ ఇయర్స్ నుంచి ఆ బ్యాంక్ లో పనిచేస్తుంది సో ఈవిడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమైనా అటు ఇటు అవ్వడానికి ఛాన్సే లేదు అందరితో చాలా మంచిగా ఉంటూ చాలా ఫ్రెండ్లీగా గా ఉంటూ వాళ్ళతో టీ పార్టీస్ కి వెళ్తూ వాళ్ళతోనే కలిసి మెలిసి ఉంటూ వాళ్ళ దగ్గర నుంచి ఇక మా ఆయన ఇంత డబ్బులు ఇస్తాడు నువ్వు లక్ష ఇస్తే నేను రెండు లక్షలు ఇస్తారు ఇంత ఇంట్రెస్ట్తో ఇస్తారు అస్సలు ఎటువంటి రీపేమెంట్ ఇష్యూలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని నమ్మకం కలిగించి ఈవిడే వాళ్ళ హస్బెండ్ బిజినెస్ ని బాగా అడ్వర్టైజ్ చేసి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న పరిస్థితి

అందులో ఉన్న ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి అందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఇందులో కొంతమంది ఇందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారంట ఓహో జిఎం ఏ జిఎం చాలా మంది బాధితులు మిమ్మల్ని కలిసారు కదా సో మేము ఇంత డబ్బులు పెట్టాము పూర్తిగా మోసమయ్యని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి బాధపడ్డారు కదా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి వాళ్ళు ఏం చెప్పారు ఎంత డబ్బులు మ్యాక్సిమం నెంబర్ వాళ్ళు పెట్టిన పరిస్థితుంది ఎన్ని రోజులుగా ఇది నడిచింది ఈ శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ అనేది మోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఖచ్చితంగా నచ్చినది మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళ ప్రతి ఒక్క నమ్మకంతో వీళ్ళు ఆడుకుంటారు ఇయర్స్ నుంచి ఈ ఫైనాన్స్ సంస్థలో రిమార్క్ ఏం లేదు అప్పుడు వరకు ఏం లేదు అప్పుడప్పుడు కొన్ని డిలే పేమెంట్స్ అవుతున్నా సరే వాళ్ళ వైఫ్ గవర్నమెంట్ ఎంప్లాయి మాతోనే పనిచేస్తుంది మాతోనే టీ తాగుతుంది మా పక్కనే ఉంటుంది మా ఇంటికి వస్తుంది మా ఫంక్షన్లకు వస్తుంది మాతో రోజు మాట్లాడుతుంది ఏం ఎక్కడికి వెళ్తుందిలే అని జిఎం స్థాయి దగ్గర నుంచి ప్రతి ఒక్క అథారిటీ ఆ బ్యాంక్ లో పనిచేసే ప్రతి ఒక్క మనిషి వాళ్ళని నమ్మి ఎంతో కొంత పెట్టుబడి అందులో పెట్టిన వాళ్ళు లక్ష కావచ్చు రెండు లక్షలు కావచ్చు నాలుగు కోట్ల వరకు వెళ్ళింది చాలా మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ రిటైర్డ్ బెనిఫిట్స్ అన్ని తీసుకెళ్లి అందులో పెట్టేశారు రిటైర్ అయిపోయి తర్వాత నేను అందుకే ఇందులో పెడుతున్నాను నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేసి చాలా ఆశపడి రిటైర్ ఈ నెలలో రిటైర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఈ నెలలో రిటైర్ అయిపోతాను నేను ఇంకా నెక్స్ట్ మంత్ మొత్తం అన్ని డబ్బులు విత్డ్రా చేసుకుని నేను ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాను నా రిటైర్మెంట్ తర్వాత నేను చాలా సేఫ్ గా ఉంటాను అని చెప్పి చాలా మంది ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ మోసం చేసిన పరిస్థితి అదే కాకుండా కొత్తగా ఇప్పుడిప్పుడే ఉద్యోగాలు జాయిన్ అయ్యి వేరే ఉద్యోగాలు కావచ్చు అదే బ్యాంక్ లో పని చేయొచ్చు చిన్న చిన్న సాలరీస్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఖర్చులు కూడా పక్కన పెట్టి దీంట్లో పెడితే నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అని నమ్మి అందులో డబ్బులు లక్ష రూపాయలు రెండు లక్షలు వాళ్ళు బాగా కష్టపడి సేవ్ చేసుకుని వాళ్ళకి అవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు పరారైన పరిస్థితి మనకు అనిపిస్తుంది మనం మధు శర్మ గారితో మాట్లాడుతాం సీనియర్ మధు శర్మ గారు నమస్తే అండి నమస్తే గారు మధు గారు ముఖ్యంగా బాధితులు చాలా మంది మీతో మాట్లాడారు సో ఏ విధంగా నష్టపోయామని కూడా మీకు చెప్పారు సో మీకు ఏమని వీళ్ళు వీళ్ళ మోసానికి సంబంధించి వాళ్ళు అసలు ఏ విధంగా చేశారు వాళ్ళకి సంబంధించి కొన్ని కంపెనీలు కూడా ఉన్నాయంట సో ఆ నేతాజీ ఎవరైతే ఉన్నారో వారి భార్య ఒక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి దేవర సమితి కూడా చెప్తున్నారు సో బ్యాంక్ ఎంప్లాయీ ఉండి తన బ్యాంకు లో పనిచేసే సహోద్యోగులతో పాటు బయట తెలిసిన వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూళ్లు చేశారు వడ్డీ చూపించాను ఈ మొత్తం వ్యవహారం అంటే టెక్నికల్ గా ఎట్లా సాధ్యమైంది సార్ అది ఇది ముఖ్యమైన ఒక విషయం అవును ఇది ఇప్పుడు నిజంగా మనం గమనిస్తే ఇది తెలుగు రాష్ట్రాల్లోనే ఒక సంచలనం అంటే ఒక పెద్ద ఫినాన్షియల్ ఫ్రాడ్ కింద మనం చెప్పవచ్చు ఇన్ని రోజులు మనం ఎన్నో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ మన తెలుగు రాష్ట్రాల్లో చూసాం అంటే ఇది చాలా విపరీతమైన ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటే ఒక మధ్య తరగతి కుటుంబాలని టార్గెట్ చేసుకొని చుట్టూ ఉన్న చిన్న పొదుపులు ఎవరైతే చేస్తారో అంటే చిన్న చిన్న సేవింగ్స్ని చేసుకుంటున్న వాళ్ళని కూడా టార్గెట్గా చేసుకొని అక్కడ నుంచి పెద్ద మొత్తంలో సేవ్ చేసే వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి డబ్బులు ఇచ్చి మా దగ్గర పెట్టండి అని చెప్పి వాళ్ళకు ఒక వ్యామోహం కలిగించి బయట మీరు ఇన్వెస్ట్ చేస్తే వచ్చే దానికన్నా మేము కొంచెం ఎక్కువ ఇస్తామని చెప్పి ఆశ చూపించి ఇన్వెస్ట్మెంట్ని తీసుకొని అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ని తీసుకొని డిపాజిట్ రూపంలో తీసుకొని లేదా వాళ్ళని అప్పులుగా అంటే క్రెడిటర్స్ కింద తీసుకొని వాళ్ళ సంస్థల్లో ఇన్వెస్ట్ చేయించి ఆ తర్వాత మేము కట్టలేము అన్న స్థితికి తీసుకొచ్చారు ఇది ఎంతవరకు దారి తీసిందంటే ఇది చిన్న చిన్న అమౌంట్లుగా మొదలుపెట్టి ఇవాళ రెండు వందల కోట్లకు పైగా జరిగినటువంటి ఘరాణా మోసంగా చెప్పుకోవచ్చు ఇది తెలుగు రాష్ట్రాల్లోనే ఈ ఎన్నడూ గత పదేళ్లలో జరిగినటువంటి ఘరాణా మోసం ఎందుకు మనం ఇన్ని చూసాము ఇన్ని చిట్ ఫండ్స్ లో చూసాము ఐదు పది కోట్లు లేదా పాతి కోట్లు గత లాస్ట్ ఫిబ్రవరి లో కూడా మనం హైదరాబాద్ లో ఒక చిట్ ఫండ్ కంపెనీ మోసాన్ని చూసాం పది కోట్లకి దివాలా తీసిన కంపెనీని బట్ ఇది మనం ఈ మధ్య కాలంలో కని విరిగి అంటే ఒక రకంగా ఇది దేశంలో కూడా సంచలనం సృష్టించేటువంటి విషయం అని చెప్పవచ్చు పూర్తి స్థాయిలో ఆయన చెప్తున్నారు మధు శర్మ గారు రెండు వందల కోట్ల పేపర్ కనిపిస్తుంది కూడా ఉండొచ్చా ఖచ్చితంగా ఉంటుంది అంటే ఇప్పుడు ఐడెంటిఫైడ్గా వాళ్ళది రెండు వందల కోట్ల పైగా మనకు తేలుతున్నప్పుడు ఐడెంటిఫైడ్గా లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇంకా గుర్తింపు లైమ్ రైట్లోకి రాని వాళ్ళు ఈ విషయం తెలియని వాళ్ళు కూడా ఇప్పటికే చాలామంది ఉంటారు ఇప్పటికే ఐదు వందల ముప్పై మందిని పైగా ముంచినట్టుగా మనకు తెలిసింది అంటే ఈ ఐదు వందల ముప్పైలో నిజంగా మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ పిల్లల కోసం సేవ్ చేసుకున్న డబ్బులు కావచ్చు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసం సేవ్ చేసుకున్న డబ్బులు కావచ్చు పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు లేదా వాళ్ళ తర్వాత హాస్పిటల్ ఖర్చుల అని కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే బి వేరు వేరు కారణాలతో ఒక మనిషిని నమ్మి అతని దగ్గర డిపాజిట్ చేసి ఇవాళ నట్టేయటం మునిగారు కొంతమందికైతే అయితే ఇందులో మాకు ఆత్మహత్య ఎందుకంటే మేము పెట్టిన డబ్బు అంతా అందులోనే ఉండిపోయింది ఇవాళ ఆయన బోటు తిప్పేశాడు మా చేతిలో చిల్లి గబ్బ లేదు రేపు మా ఇల్లు కూడా గడిచేటువంటి పరిస్థితి లేదు ఇంత పెద్ద మోసాన్ని మేము తట్టుకోలేకపోతున్నాము ఇప్పుడు సో వాళ్ళు ఇప్పుడు ఉన్నారా లేదంటే అసలు మొత్తం దాటేసి మీకు అవును బాధితులు కన్నీళ్ళ పర్యంతం అవుతున్నారండి వచ్చి పర్సనల్గా కలిసి మాట్లాడినప్పుడు అయితే అసలు వాళ్ళు వాళ్ళు త్వరలో మనం మన టీవీ ముందుకు కూడా వస్తామని చెప్పడం జరిగింది ఇప్పటికే అసలు వాళ్ళు ఎంత కన్నీళ్ళ పర్యవంతం అవుతున్నారంటే మాకు అసలు మేము ఇన్నేళ్లుగా సంపాదించి పెట్టుకున్న డబ్బంతా ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మి మేము పెట్టాము ఒక కుటుంబాన్ని గుడ్డిగా నమ్మి పెట్టాము మాతో తిరిగే మనిషి ఆవిడ మాతో తిరిగే మనిషి వాణిబాల అనేది ఎవరైతే ఉన్నారో ఆవిడ వాతో వాళ్ళతో పాటు తిరిగే ఎంప్లాయే ఆమె చెప్పడం వల్లే వాళ్ళ హస్బెండ్ దగ్గర మేము ఇన్వెస్ట్ చేశాము మేకా నేతాజీ దగ్గర ఇన్వెస్ట్ చేశాము మేకా హర్ష వాళ్ళ అబ్బాయి వీళ్ళిద్దరి దగ్గర మేము ఇట్లా ఇన్వెస్ట్మెంట్లు పెట్టము వీళ్ళ దగ్గర డిపాజిట్లు చేయడం ఇలా జరిగింది సో మేము ఇప్పుడు మా పిల్లల పెళ్ళిళ్ల కోసం దాచుకున్నాం మా పిల్లల చదువుల కోసం దాచుకున్నాం మా అమ్మ నాన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెట్టాము అంటే మా జీవితకాలం కష్టపడి సంపాదించిన సొమ్ముని ఒకరిని నమ్మి మేము పెడితే వాడిని వాడు మమ్మల్ని నట్టేట ముంచేశాడు అతను మమ్మల్ని నట్టేట ముంచేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వాపోతున్నారు అంటే ఒకనొక స్టేజ్ లో వాళ్ళ టెండెన్సీ సైకలాజికల్ ఇంపాక్ట్ ఎంత పడిందంటే మేము నిజంగా అంటే వాళ్ళు సూసైడ్ చేసుకునేంత స్థాయికి వెళ్ళిపోయిన సైకలాజికల్ ఇంపాక్ట్ పడింది తర్వాత ఏమిటంటుంది అవకాశం హండ్రెడ్ పర్సెంట్ వలిగారు అంటే చిన్న చిన్న కుటుంబాలు వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఇప్పుడు ఎవరైతే మనం ఎంప్లాయీస్ బ్యాంక్ ఎంప్లాయీస్ అనుకున్నామో వాళ్ళకి తర్వాత వచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఒక డెబ్బై ల ఎనభై లక్షల కోటి రూపాయల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చింటే ఆ మొత్తాన్ని తీసుకెళ్లి ఉదంతం ఉంది ఇందులో ఇప్పుడు అలాంటి వాళ్ళు నిజంగా నైట్ రోడ్డు మీద నిలబడ్డే కదా అవును అంతేగా ఖచ్చితంగా రూపాయి లేకుండా చేతులు అయినట్టే కదా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఎక్కడికి చెప్పుకోలేని పరిస్థితి ఈయన వస్తాడో రాదో తెలీదు ఈ రూపాయి తిరిగి ఇస్తాడో లేదో తెలియదు ప్లస్ వీళ్ళందరూ కలిసి అతని మీద ఈవెన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కేసు పెట్టినప్పటికీ ఇంకా అతను ఐడెంటిఫై చేసే పనిలోనే ఉన్నారు అతని పరారీలో ఉన్న మాట ఇప్పుడు చాలా సంచలనంగా ఉంది అతను ఎక్కడున్నాడో కూడా మనకి తెలియని ఇదిగా ఉంది అంటే ఫ్యామిలీ మొత్తం పరారీలోనే ఉన్నారు ఫ్యామిలీ మొత్తం పరారీలోనే ఉన్నారు ఆ ముగ్గురు ఇప్పుడు ఐడెంటిఫై అయ్యే పరిస్థితి కూడా దొరకడం లేదు ఎక్కడ ఉన్నారనేది పోలీసు వారు వాళ్ళు చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ క్యారీ చేసి మాత్రమే వీళ్ళని పట్టుకోవాలి ఐదు వందల మంది కాదు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తు ఉద్దేశపూర్వకంగానే రెండు వందల కోట్ల రూపాయలతో అంటే ఇంత పెద్ద అమౌంట్ వచ్చింది కాబట్టి ఈ సమయంలో మనం ఈ డబ్బంతా తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ వ్యవహారం చేసిన పరిస్థితి కనిపిస్తుందా లేకపోతే వాళ్ళకేమైనా నష్టాలు వచ్చి సో అధిక వడ్డీలు ఇస్తామని చెప్పాము అది ఇవ్వలేని పరిస్థితి ఉంది కాబట్టి మొహం చెల్లక వెళ్ళిపోయిన పరిస్థితి ఉందా ఏమర్మైంది మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ దురుద్దేశమా లేదా బిజినెస్లో లాస్లా అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ముఖ్యంగా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఐదు వందల మంది బాధితులు కాదండి ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఐదు వందలకు పైగా పైచిలుకు కుటుంబాలు అంటే కుటుంబానికి నలుగురు వ్యక్తులు ఉండేటువంటి కుటుంబాన్ని చూసుకున్న దీంట్లో ఎఫెక్ట్ అయింది సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల మంది ఉంటారు ఇంచుమించుగా రెండు వేల మంది ఉంటారు ఇంకా పై ఎత్తున కొత్తగా వచ్చే వాళ్ళు డేటా చూస్తే వాళ్ళు కూడా ఒక వెయ్యి మంది ఉంటారు అంటే ఐదు వందల కుటుంబాలు నడి రోడ్డు మీద నిలబడ్డాయి ఇవాళ బాధితులు కాదు పైపెచ్చు ఇలాంటి ఫినాన్స్ బిజినెసెస్ చేసేవాళ్ళు ఇవాళ ఇది అందరికీ నాలెడ్జ్ కోసం అవగాహన పెంచుకోవడం కోసం మాత్రమే చెప్తున్న విషయం చాలా జాగ్రత్తగా ఉండండి మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో కూడా మీరు కనుక చిట్టీలు కడుతున్నా లేదా చీటీ పాటలు పాడుతున్నా ఎవరైనా నమ్మి ఇన్వెస్ట్ చేస్తున్నా ఈ విషయాన్ని మీరు బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి చాలా గుడ్డిగా గుర్తుపెట్టుకోండి మీ దగ్గర తీసుకున్న రూపాయి వాళ్ళు ఏం చేస్తారంటే రొటేషన్ పద్ధతిలో వేరే వాళ్ళకి అప్పులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది లేదా వాళ్ళు ఆ డబ్బుని తీసుకెళ్లి వేరు వేరు బిజినెసెస్లో ఇన్వెస్ట్ చేస్తారు ఎప్పుడైతే మీ దగ్గర తీసుకున్న డబ్బుని వేరే వాళ్ళకి వాళ్ళు అప్పు ఇచ్చినప్పుడు ఈ ఫైనాన్స్ బిజినెస్ నడిపే వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళకి అప్పు ఇచ్చినప్పుడు ఆ అప్పు ఇచ్చిన వ్యక్తి కనుక సదరు వ్యక్తి ఆ డబ్బు మొత్తాన్ని ఎగ్గొడితే ఇతనికి తిరిగి చెల్లించకపోతే ఆ ఇంపాక్ట్ తిరిగి పడేది ఈ చిట్టి కట్టిన వాళ్ళ మీద పడుతుంది తర్వాత వీళ్ళు కనుక ఏదన్నా బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తే ఆ బిజినెసెస్లో లాసెస్ జరిగితే కనుక ఆ లాస్ ఇంపాక్ట్ బేర్ చేయాల్సింది కూడా ఎవరు ఈ చిట్టి వాళ్ళే అంటే ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు లేదా ఈ చిట్టి బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు ఆ బిజినెస్ వరకు పరిమితం అయితే పర్లేదు పది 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 రకాలుగా చేస్తూ పది పది బిజినెసెస్లో వేలు పెడుతూ ఇంకొక రూపాయి ఎక్స్ట్రా సంపాదిద్దామని ఆ ఫైనాన్స్ బిజినెస్ అంతా ఆశ పెట్టుకొని వీళ్ళకి అధిక వడ్డీ ఆశ చూపి వీళ్ళని పిచ్చివాళ్ళు చేసి మీకు న్యాయం చేస్తాను మీకు అంతకన్నా ఎక్కువ ఇప్పిస్తాను పైపెచ్ మీకు బ్యాంకులో పెట్టుకుంటే మీకు ఎక్కువ రోజుల్లో ఎక్కువ రావు మీరు ఎప్పుడంటే అప్పుడు తీసుకోలేరు లాక్ పీరియడ్ ఉంటుంది సో ఇవన్నీ మీకు ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఈ కళ్ళబల్లి మాటలు చెప్పి అబద్ధ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టే మాటలు చెప్పి అంటే ఒక రకమైన ఆశ చూపించి ఉన్నది లేనట్టుగా సృష్టించి తర్వాత ఒక త్రిశంఖు స్వర్గం లాగా అంటే డబ్బుతో త్రిశంకు స్వర్గాన్ని చూపించి వీళ్ళని బుట్టలో వేసుకొని వీళ్ళ దగ్గర నుంచి గుంజేసి తర్వాత బోటు దిప్పే పరిస్థితి సో దేవర సంహిత ఎంటర్ప్రైజెస్ నడుస్తోంది నేతాజీ నడిపిస్తూ ఉన్నారు గత కొన్నాళ్ళుగా చాలా ఫ్యామిలీస్ ఇందులో పెట్టారు అంత సాఫీగా అంటే చాలా మంది అంటే కొన్ని సంవత్సరాలు పెడుతున్నారు కదా వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా సో మేము సంవత్సరాల నుంచి ఎలాంటి ఎఫెక్ట్ పడలేదు కానీ ఒక్కసారిగా మమ్మల్ని మోసం చేసిన పరిస్థితి అలా మాట్లాడే బేసిక్గా ఇందులో మోర్ దెన్ థర్టీ టు ఫార్టీ పీపుల్ నా దగ్గరకు వచ్చారండి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇన్ని సంవత్సరాలు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మా పక్కనే ఉంది కాబట్టి మేము పెట్టాము అదే నమ్మకం వాళ్ళు కూడా మా దగ్గర నుంచి తీసుకున్నారు దిస్ ఇస్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అండి ఏమైంది వెళ్ళిపోయే ముందు కూడా ఎంత ప్రీ ప్లాన్ వీళ్ళ యాక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాని దగ్గర నుంచి వాళ్ళు ఎంత ప్రీప్లాన్ గా ఉన్నారు అన్నది మనకు తెలిసి వచ్చింది ఎలా అంటే వీళ్ళు ఎప్పుడైతే ఫరారైపోదాము అని బాగా ప్రిపేర్ అయి ఉన్నారో అప్పుడు నుంచి వీళ్ళందరికీ ఫోన్ చేసి క్రెడిటర్స్ అందరికి ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్లు అడగడము మీకు కరెక్ట్ గా ఎక్కడ ఉంటారు పక్కాగా అడ్రస్ ఇవ్వమని అడగడము ఏమైనా కొత్త డిపాజిట్స్ ఉన్నాయా కొత్త డిపాజిట్స్ కోసము ఈ వాణిబాల గారు ఎవరైతే ఉన్నారో ఇవాళ బ్యాంక్ లో అందరినీ ఏమైనా కొత్త డిపాజిట్స్ ఉంటే ఇవ్వండి మా ఆయనే చేస్తారని లాస్ట్ మినిట్ వరకు అంటే ఏప్రిల్ ఎండింగ్ లో ఎప్పుడైతే వాళ్ళు పరారయ్యారో దానికంటే ఒక వన్ వీక్ ముందు ముందు వరకు కూడా ఆమె డిపాజిట్స్ కోసము చాలా అడ్వర్టైజ్ చేస్తూనే ఉంది యాభై ఉన్నాయా పది ఉన్నాయా ఎంత ఉంటే అంత మాకు ఇవ్వండి మాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి ఆవిడ ఆఖరి నిమిషం వరకు ఆవిడ చాలా ట్రై చేస్తూనే ఉంది ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ రోజు ఆవిడ లీవ్ పెట్టుకొని ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆవిడ ఈ మంత్ మే ఎండింగ్ కి రిటైర్ అయిపోతున్నారండి రిటైర్ అయిపోతున్నారు కాబట్టి ఆ ధీమాతో అయిపోయే ముందు ఆవిడ ఒక వన్ మంత్ ముందు లీవ్ పెట్టుకొని ఆ లీవ్ ని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఆఫీస్ కి రాకుండా ఇక్కడ ఆవిడ పిఎఫ్ డబ్బులు కూడా విత్డ్రా చేసుకోవడం గుర్తించదగ్గ విషయం వల్లి గారు ఓకే ఆవిడ ఆవిడ బెనిఫిట్స్ అన్ని విత్డ్రా చేసుకొని ఇంకా ఎటువంటి అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వకుండా లీవ్ ఎక్స్టెండ్ చేసుకోవడం కూడా ఎంత ప్రీ ప్రీప్లాన్ గా చేసుకున్నారు అంటే వాళ్ళు ఆవిడ ఎక్కడున్నారో తెలియని పరిస్థితుల్లో అందరూ వీళ్ళు వెతుకుతున్న టైంలో ఆమె ఒక లెటర్ బ్యాంక్ కి పోస్ట్ చేసి నా లీవ్ ఎక్స్టెండ్ చేయమంటూ అడిగింది సో ఇది ఈ సిచ్యువేషన్స్ అన్ని చూస్తుంటే వాళ్ళు ఎంత ప్రీ ప్రీప్లాండ్ గా ఈ డబ్బులన్నీ తీసుకొని పరారవడానికి రెడీగా ఉన్నారు అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది ఫోన్ చేస్తే ఇద్దరు ఫోన్ లో స్విచ్ ఆఫ్ లు ఆ నేతాజీ గారిదేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కొడుకుది ఈ వైఫ్ ది ఏమో ఇప్పుడు హైదరాబాద్ లో ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తూ ఉన్నారు కదా ఫైనాన్స్ చేస్తూ ఉన్నారు కదా ఒకే ప్లేస్ లో ఉన్నారు వాళ్ళు ఆ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర డెఫినెట్ వాళ్ళు సంవత్సరం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంవత్సరం క్రితమే ఒక పాత ఇల్లులో ఉండే వాళ్ళు కొత్తిళ్ళు కట్టుకొని ఒక పెద్ద ఇండివిజువల్ హౌస్ కట్టుకున్నారు సైదాబాద్ లో అన్నది మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి అండ్ వాళ్ళకి మిగతా స్టీల్ ఫ్యాక్టరీలు అలాగే ఉందా ఇప్పుడు అలాగే మనం ఉందా అలాంటి అనుమానాలు అయితే ఉన్నాయి కానీ బాధితులు ఆ ఇంటికి వెళ్ళి చూడడము అది లాక్ ఉండడము అక్కడ ఎటువంటి కార్ గాని ఏమి లేకపోవడం వాళ్ళ ఆఫీస్ కి వెళ్లి చూస్తే కూడా వాళ్ళ స్టాఫ్ అందరు కూడా స్టార్టింగ్ కొన్ని రోజులు బాగా కాంటాక్ట్ లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మొత్తము లాక్ వేసుకొని వెళ్ళిపోయారు సో వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది మాత్రమే ఈ బాధితులతో కాంటాక్ట్ లో ఉన్నారు వాళ్ళకు కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఎవరికి చెప్పకుండా మొత్తం డబ్బులన్నీ తీసుకొని రూపాయి కూడా మిగిలించకుండా మొత్తం ఆఖరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపడానికి ప్రయత్నం చేయడానికి కూడా లేదు ఎందుకంటే ఆవిడ ఆవిడ ఆల్రెడీ మొత్తం విత్డ్రా చేసేసారు ఇప్పుడు లేటెస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే లాస్ట్ కి ఈ బ్యాంక్ లో వీ బాధితులందరూ అందరు వెళ్ళి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరు వెళ్ళి ఒక పిటిషన్ పెట్టుకొని ఒక లెటర్ పెట్టుకొని అథారిటీస్ కి ఆవిడ సస్పెండ్ చేయండి ఆవిడ దగ్గర నుంచి మాకు చాలా డబ్బులు వచ్చే ఉన్నాయి ఆవిడ ఏదో ఒకటి చేస్తే ఎక్కడో ఒకటి టైప్ అయిపోతుంది మంత్ ఎండ్ కి అట్లీస్ట్ ఆవిడ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయినా ఆపండి ఏదో ఒకటి ఆవిడ ముందే తీసేసుకున్నారు లాస్ట్ కి పెట్టుకుంటే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆవిడ సస్పెండ్ అయ్యారు అని తెలిసింది వాణిబాల గారు సస్పెండ్ అయ్యారు కూడా అంటించారు అని మనకి రీసెంట్ గా లేటెస్ట్ గా తెలియడం మధు శర్మ గారు ఇలాంటి కేసెస్ లో ఇట్లా డబ్బులు అధిక ఆశ చూపించి వడ్డీలు చూపించి సో వాళ్ళు డబ్బులు తీసుకుని ఈ విధంగా పారిపోయిన వాళ్ళ మీద ఇలా మోసం చేసిన వాళ్ళ మీద ఎలాంటి సెక్షన్స్ కింద కేసు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది ఎలా ఉండబోతుంది సార్ వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళని ముందు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కిందనే డిక్లేర్ చేస్తామండి దిస్ దీస్ దిస్ పీపుల్ ఆర్ ది ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ వీళ్ళు చేసిన చీటింగ్ అయితే అవ్వచ్చు కానీ వీళ్ళకు ఉన్న క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అయితే నమ్మకం కల్పించి కల్ కల్పించి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ ట్రస్ట్ను బ్రీచ్ అవ్వడం అయితే కానీ వాటవర్ ఇది కల్పించి ఏదైనా కానివ్వండి వాట్ ఇట్ మే బి ఇందులో ముఖ్యంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే దీన్ని ఫైనాన్షియల్ ఫ్రాడ్ కింద తీసేసి తెలంగాణ డిపాజిటర్స్ అండ్ ఫైనాన్షియల్స్ ప్రొడక్షన్ యాక్ట్ కింద వీళ్ళని తీసుకొచ్చి ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఇందులో వీళ్ళ నేరం కనుక రుజువు అయితే వీళ్ళకి పది పై వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది అయితే దీనికన్నా ముందుగానే బాధితులు ఏం చేస్తారు బాధితులు వీళ్ళు పోలీసులు ఎఫ్ పోలీసులకు ఎఫ్ఐఆర్ ఇచ్చి అతను ఫైండ్ అవుట్ చేయండి అతను ఎక్కడున్నారో మాకు దొరకట్లేదు ట్రేస్ అవ్వండి అని రిక్వెస్ట్ చేసుకుని ఎఫ్ఐఆర్ చేయించిన దీనికన్నా ముందే ఇలా ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఏమవుతున్నారంటే ముఖ్యంగా వాళ్ళ సేఫ్ జోన్ ఎత్తుక్కుంటూ వాళ్ళు లేదా ఇన్సాల్వెంట్ అయిపోయాము మా దగ్గర ఒక రూపాయి లేదు మేము కట్టే పరిస్థితి లేదు సో నేను వీళ్ళెవరికి డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి ముందుగానే కోర్టులకు వెళ్తూ ఇన్సాల్వెన్సీ పిటిషన్స్ వేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి అంటే ఇంత దారుణమైన అమానుషమైన సమాజంలో మనం బతుకుతున్నాము ఇంత మన చుట్టూ ఉండే వాళ్ళని నమ్మి డబ్బులు పెట్టి మనం మోసపోతున్నాము వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉన్నా ఒక్కసారి వాళ్ళు మోసం చేశాక వాళ్ళకి శిక్ష పడాలని కానీ ఆ డబ్బు తిరిగి వచ్చే అవకాశం గారు ప్రజలు కూడా కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం కనిపిస్తుంది ఎందుకంటే ఏదైనా అత్యాశకు పోతే ఇలాగే పరిస్థితి ఉంటుంది ఇలాగే మనం మోసపోయే పరిస్థితి ఉంటుంది అధిక వడ్డీలు ఎక్కడో నార్మల్ బ్యాంక్స్ లో రావు ఇలాంటి ఫైనాన్స్ సంస్థలతో అధిక వడ్డీలు ఇస్తాము మీరు వేరు కొడితే మీకు లక్షలు చేతిలోకి వచ్చి పడతాయని చెప్పి ఆశ పెట్టి నిజంగా ఆశకి లోబడితే గనక ఇలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి ప్రజలు కూడా కొంత అవగాహన తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది మీలాంటి వాళ్ళు తప్పకుండా ఆ ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా మనం టీవీ ద్వారా ఇవాళ ప్రతి సామాన్యుడికి మనం ఇది అవేర్నెస్ కలిగించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే భారీ మోసం ప్రతి చిన్న కుటుంబం నుంచి మధ్య తరగతి కుటుంబం పెద్ద కుటుంబాలు అందరూ ఇన్వెస్ట్ చేశారు అంటే లక్ష నుంచి కోటిన్నర కోట్లు రెండు కోట్లు కూడా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్నారు సో ఇలాంటి మోసాన్ని చూసుకున్నప్పుడు దయచేసి జాగ్రత్తగా ఉండండి వీటితో అయినా కనువిప్పు తెచ్చుకోండి తెలిసి తెలియని ఇన్వెస్టర్ల దగ్గర రూపాయి పెట్టద్దు మీ అసలు తెలిసినా తెలియకపోయినా ఏదైనా ఒక ఇన్స్టిట్యూషనల్ ఆర్గనైజేషనల్ ఇన్వెస్ట్మెంటే చేయండి ఇలాంటి లైసెన్సులు లేని వ్యాపారాలకి దయచేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ డిపాజిట్లు పెట్టి మీ జీవితాలు బుగ్గింపాలు చేసుకోవద్దు తర్వాత జీవితంలో రోజుల్లో మనం సంపాదించినంత ఒక చోట పెట్టి నష్టపోయిన తర్వాత తిరిగి రావాలంటే చాలా కష్టం సో మధుషన్ గారు గతంలో కూడా ఇలాంటి చిట్టి మోసాలు ఫైనాన్స్ మోసాలు మీరు చూస్తున్నారు సో మీ దగ్గర గతంలో కూడా చాలా కేసులు వచ్చినాయి కొన్ని కేసు స్టడీస్ కూడా మీరు చేశారు కాబట్టి సో వాళ్ళని పట్టుకున్న తర్వాత అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు ఇప్పుడు బాధితులు చాలా మంది లక్షలు పెట్టుంటారు సో వాళ్ళ రికవరీ అయ్యే పరిస్థితి గతంలో అసలు ఉందా అసలు ఏమైనా జరిగిందా ఒకవేళ రికవరీ కాకపోతే గనుక వాళ్ళకి న్యాయం జరిగేది ఎట్లా ఈ రికవరీకి ముందుగా ఏం చేస్తామంటే వలీగారు ఇందులో బా అతను ఎవరైతే మోసం చేశాడో ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తుల్ని క్యాల్కులేటెడ్ వేలో వస్తారు ఈ ఆస్తులు ఎంత ఉన్నాయో చూసుకొని ఆ ఆస్తుల నుంచి వచ్చిన డబ్బు దాన్ని అటాచ్మెంట్ చేసి వాటిని ఆప్షన్ సేల్ ద్వారా చేసినా సరే ఉన్న బాధితులందరికీ దాన్ని సమానంగా పంచేటువంటి అవకాశం ఉంటుంది కానీ దీనికన్నా ముందుగానే జనరల్ ఇలాంటి కేసుల్లో ఏం చేస్తూ ఉంటారంటే కొన్ని రోజుల కన్నా ముందే వీళ్ళు ఏం చేస్తారంటే దీని ఇది ఇంత ప్రీప్లాన్ అయినప్పుడు కొన్ని సంవత్సరాల కన్నా ముందే ఈ ఫండ్స్ని డైల్యూట్ చేసుకొని బినామీ పేర్లతోటి వీళ్ళ పేర్ల మీద లేకుండా ఎక్కడో దూర ప్రాంతాల్లో ఆస్తులు కొనుక్కొని ఆస్తులు ఏర్పరచుకొని దాని తదనంతరం వీళ్ళు ఐపీకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అంటే బిజినెస్లో లాసులు వచ్చాయి అని చూపించుకొని ఐపీకి వెళ్ళడం జరుగుతుంది సో ఇలాంటి తరుణంలో ఏంటంటే వాళ్ళకి ఆస్తులు చాలా లిమిటెడ్గా తక్కువగా చూపించడం జరుగుతుంది కోర్టు వారికి కూడా తక్కువగా చూపించి మాకు ఇవే వీటిని అమ్మంగా వచ్చిన వాటితో మేము ఇస్తాము అని చెప్పి చెప్పచ్చు ట్రాన్స్పరెంట్ గా ఉండే క్యాండిడేట్ ఫెయిర్ అయితే డబ్బులు కట్టే క్యాండిడేట్ అయితే వీళ్ళు ఇట్లా మోసం చేసి ఇన్సాల్వెన్స్ దాకా వెళ్లాల్సిన అవసరం ఉండదు కదా సో కాబట్టి ఆ మోసం చేసిన వ్యక్తి కూడా అత్యాసకు పోయి మోసం చేశాడు మోస కాబడ్డ వాళ్ళు కూడా అత్యాస పోయి సో దేవర సమేత మీరు ఫైనల్ గా చెప్పండి ప్రజలు చాలా మంది ఇట్లా మోసాలు బారిన పడ్డ పరిస్థితి మనం చూస్తాం గతంలో కూడా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి సో ప్రజలకి ఏం చెప్తారు కొంతమంది బాధితులు వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఈ రకంగా నష్టపోయామని చెప్పి మీకు చెప్పిన పరిస్థితి ఉంది కాబట్టి సో ప్రజలకి మీరు ఏ మెసేజ్ ఇలాంటి సిచ్యువేషన్స్ లో అండి ఒకసారి మనం ఎంత చెప్పినా సరే కొన్ని సిచ్యువేషన్స్లో ఇప్పుడు మనకి ఇన్ హ్యాండ్ ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళు అంతా ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు వాళ్ళ సిచ్యువేషన్ నుంచి చూసుకుంటే ఫ్రమ్ ది అదర్ సైడ్ ఆఫ్ ది పర్స్పెక్టివ్ ఆమె నా పక్కనే ఉంది కాబట్టి నేను ఇన్వెస్ట్ చేశాను గవర్నమెంట్ ఎంప్లాయీ కదా ఎట్టుపోతుంది అన్న ధైర్యంతో వీళ్ళు చాలా మంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కానీ అలాంటి సిచ్యువేషన్స్ లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఒకవేళ ఇన్వెస్ట్ చేసినా చాలా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైమ్ లో ఇన్వెస్ట్ చేయాలి ఒకవేళ చేసినప్పుడు కూడా మొత్తం అన్ని డబ్బులు ఒక ఒకటే చోట కాకుండా కొన్ని కొన్ని ఇది ఫినాన్షియల్ వాళ్ళు ఆ ప్రొఫెషనల్స్ కూడా ఉంటారండి కొంతమంది ఎలా మన ఇన్కమ్ ని ఎట్లా సేవ్ చేసుకోవాలి కొన్ని ల్యాండ్స్ మీద పెట్టడం కొన్ని గోల్డ్ మీద పెట్టడం కొన్ని ఇలా ఇన్వెస్ట్ చేసుకోవడం కొన్ని బ్యాంక్ లో పెట్టుకోవడం ఇలా మనం ఒక సెక్యూర్డ్ గా మనం సేవ్ చేసుకోవాలి డబ్బులు సేవ్ చేసుకున్నా సరే ఇలాంటి ఇలాంటి సిచువేషన్స్ లో వాళ్ళ మన ఇన్ హ్యాండ్ లో వాళ్ళ స్టాఫ్ ని కూడా ఈ ముగ్గురు మోసం చేయడం జరిగింది వాళ్ళ స్టాఫ్ కి కూడా నమ్మకం కలిగించడం కోసము అరే నెక్స్ట్ మంత్ మనము రెండు నెలలు ఇంట్రెస్ట్ కలిపి ఒకేసారి ఇచ్చేద్దాము నాకు వేరే ఫ్యాక్టరీ నుంచి వేరే బిజినెస్ నుంచి నుంచి నాకు ఎక్కువ డబ్బులు వస్తున్నాయి ఇది అందరికి చెప్పమని చెప్పి స్టాఫ్ ని కూడా మోసం చేయడం జరిగింది ఈ సిచువేషన్ లో అందుకు అందుకని మనం వాళ్ళ చెప్పింది నమ్మడమే కాకుండా మనం కూడా మన బ్రెయిన్ యూస్ చేసి మనం ప్రాపర్ గా మనకి సోషల్ గా మనం బయట ఏం జరుగుతుంది అన్నది మనం ఆలోచించి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఇన్వెస్ట్ చేసుకోవాలి మొత్తం ఒకటే దగ్గర పెట్టేస్తే మొత్తం వాళ్ళు ప్లేట్ తిప్పేస్తే పరిస్థితి ఏంటి అన్నది మనం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది అది హైకోర్టు అడ్వకేట్స్ మధు శర్మ గారు దేవర సంహిత చెప్తున్నారు సో మనం అత్యాసకి పోతే గనక ఇలాంటి మోసాలు బారిన పడే అవకాశం కనిపిస్తుంది అని చెప్పి చాలా స్పష్టంగా ఈ ఉదంతం ఒక ఉదాహరణగా నిలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది శ్రీ ప్రియాంక నిందితులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదు వెతుకుతున్నామో కొన్ని బృందాలు ఏర్పడి గాలింపు చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు మరోవైపు బాధితులు ఎవరైతే ఉన్నారో డబ్బులు పెట్టి మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పట్టుకుంటామని చెప్తున్నారు సో మనం టీవీ కూడా విజ్ఞప్తి చేస్తుంది చిట్టిలో మీరు కడుతున్నా సరే ఇట్లా ఫైనాన్స్ లో డబ్బులు పెడుతున్నా సరే అత్యంత నమ్మకం మీకు కలిగించి డబ్బులు పెట్టించుకుంటారు తర్వాత ఇట్లా ఉడాయిస్తారు సో అధిక వడ్డీలు ఆయా పడి గనక మీరు పెడితే ఆఖరికి మోసమే ఉంటుంది మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది